Hi అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో మనం చెప్పుకోబోయే రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్ పెద్ద పునుగు. పొద్దున్నే టిఫిన్ టైంలో హోటల్స్లో వేస్తారు కదా పెద్ద పునుగు, మైసూర్ బజ్జీ అంతలా ఉంటుంది ఆ పునుగు అనమాట. కానీ ఈ రోజు వీడియోలో నేను ఈ పునుగులు టేస్టీగా ఇంట్లోనే హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి ఇవి ఇడ్లీలాగా వేస్తే ఒక 10 ఇడ్లీ అవుతాయి, అంత పిండి అనమాట. ఇప్పుడు దీనిలోకి ఏమేమి వేసుకోవాలో, అసలు ఏమేమి వేస్తే టేస్టీగా వస్తుందో చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 4 పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి బాగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు. ఈ అల్లం ముక్కల ఫ్లేవరు పునుగులకి చాలా బాగుంటుందండి, మిస్ చేయకుండా వేయండి. బాగా చిన్నపిల్లలు ఉన్నారు అనుకుంటే ఇంకా బాగా సన్నగా తరిగి వేయండి. ఈ అల్లం ముక్కలు వేయటం చాలా బాగుంటుంది పునుగులకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా సన్నగా తరిగిన కొత్తిమీర. కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి, మిస్ చేసుకోకుండా వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు కూడా నేను ఇందులో కొత్తిమీరలో మిక్స్ అయిపోయిందండి. అలాగే కొంచెం సన్నగా తరిగిన పుదీనా, పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. పుదీనా అనేది ఆప్షనల్, పుదీనా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వేసుకోకపోయినా పర్వాలేదు.
అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి.
అలాగే నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీకి తగినట్లుగా మైదా పిండి చూసుకుంటూ వేసుకోవాలి. మళ్ళీ మైదా పిండి ఎక్కువ వేసి పిండి గట్టిగా అయిపోతే వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. అలా చేయకుండా పిండికి సరిపోను మైదా వేసుకోవాలన్నమాట. మైదా ఎక్కువైనా కూడా పునుగులు గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని చేత్తో కలుపుకుందాము. ఒకేసారి మైదా వేసేసారనుకోండి, అప్పుడు మళ్ళీ పిండి గట్టిగా అయిపోతే వాటర్ వేయాల్సి వస్తుంది కదా. పిండిలో ఏమాత్రం వాటర్ కలుపుకోకుండా, ఈ పిండి ఇడ్లీ పిండి అనేది లూజుగా ఉంటుంది కదా, పిండి పునుగు వేయటానికి సరిపోని కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మైదా వేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి. నేను ఇప్పుడు ఉప్పు వేసాను. ఉప్పు వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. మనకి ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంటుంది, ఉప్పు కూడా చూసుకుని వేసుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ గట్టిగా ఉన్నా కూడా పునుగులు గట్టిగా వచ్చేస్తాయి.
ఇలా చూసుకోవాలి మనం. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా వేస్తే మరీ జారుగాను లేకుండా మరీ గట్టిగాను లేకుండా ఉండాలి. అప్పుడు పునుగు టేస్టీగా ఉంటుంది. పిండి అయితే కలిపేసుకున్నాం కదా. పిండి కలపడం చూసారు కదా. ఇప్పుడు పునుగులు వేసుకుందాము. పునుగులు వేసుకోవడానికి కరెక్ట్గా సెటప్ అంతా రెడీ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఈ పునుగులు వేసుకోవడానికి ప్యాన్ ఎప్పుడైనా కొంచెం పెద్దదిగానే ఉండాలి. అలాగే ఆయిల్ కూడా పునుగు మునిగేంతగా ఉండాలి. కొంచెం పెద్ద పునుగు కదా మనం వేసేది, మరి ఆయిల్ తక్కువ వేసి ఆయిల్ పునుగు మునగకుండా ఆయిల్ వేసి పునుగులు వేయటానికి కుదరదండి, అంత టేస్టీగా కూడా రావు. కొంచెం ఆయిల్ సరిపాను వేసుకోవాలి, పెద్ద పునుగు కాబట్టి పునుగు మునిగేంతగా ఆయిల్ ఉండాలి. ఆయిల్ వేడవుతుంది. పిండి చక్కగా కలుపుకున్నాను. ఇప్పుడు వీటిని తీసుకోవడానికి ఒక జాలి గరిటె తీసుకోవాలి, వేసుకోవడానికి ఒక గిన్నె. అలాగే పునుగు వేసేటప్పుడు మనం చెయ్యి తడుపుకుంటూ వేయాలండి. ఒక గిన్నెలో వాటర్ కూడా పెట్టుకున్నాను. మనం చెయ్యి తడుపుకుంటూ వేసుకోవడం వలన పునుగులు ఈజీగా జారుతాయి, అలాగే గుండ్రంగా కూడా వస్తాయి అన్నమాట. ఎడమ చేతి వైపు మనం ఏ చేతితో అయితే పునుగులు వేస్తామో ఆ చేతి కింద ఒక గిన్నెలో వాటరు, ఆ చేతి కింద పిండి, అలాగే తీయటానికి సెటప్. ఇక ఆయిల్ వేడైన తర్వాత పునుగులు వేసుకుందాము. ఆయిల్ అయితే వేడైందండి, ఇప్పుడు పునుగులు వేసుకుందాము. ఆయిల్ అయితే వేడైందండి, పునుగు వేసుకుందాము. పునుగు ముందు చెయ్యి ఇలా తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత పిండిలోంచి ఇలా సైడ్ నుంచి తీసుకోవాలన్నమాట. పిండి మీకు ఎంత పిండిగా మీకు ఎంత సైజు పునుగు కావాలనుకుంటే అంత పిండి ఇలా తీసుకుని ఇలా వదిలేయాలి. మళ్ళీ రెండో పునుగు కూడా మళ్ళీ ఇలా చేయి తడుపుకుని ఇలా సైడ్ నుంచి తీసి ఇలా వదిలేయటం. ఓకే, చూడండి, సగం కాలిన తర్వాత అంటే హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందాము.
రెండోసారి వేసిన పునుగులు కూడా సగం వరకు కాలిన తర్వాత మనం ముందు ఏవైతే హాఫ్ బాయిల్ చేసుకుని సగం కాలిన పునుగుల్ని పక్కన పెట్టుకున్నామో వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. డైరెక్ట్గా పునుగుల్ని ఇలా ఆయిల్లోకి మాత్రం వేయొద్దండి, నూనె చిందే అవకాశం ఉంటుంది. ఇలా జాలీలోకి వేసుకుని జాగ్రత్తగా వదులుకోండి. దూరంగా పెట్టినాను. ఇలా పునుగుల్ని సగం కాలిన తర్వాత పక్కకు తీసేసి మళ్ళీ రెండోసారి ఆయిల్లో వేయించుకోవటం వలన మనం వేసిన పునుగులన్నీ కూడా ఒకే కలర్లో వస్తాయి. అలాగే పునుగు అనేది లోపల వరకు ఉడికి చక్కగా బాగుంటుందన్నమాట. అండి పునుగులు అయితే చక్కగా కాలిపోయినాయండి. ఈ రంగు రావాలన్నమాట. పునుగు ఈ రంగు వస్తే మంచిగా కాలినట్టు లోపల వరకు ఉడుకుతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందాము. అదండి, చూసారా పునుగు చూడటానికే ఎలా ఉందో, చూస్తేనే తినాలి అనిపించేట్లుగా ఉన్నాయి కదా. పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని నేను తిని టేస్ట్ ఎలా వచ్చిందనేది చెప్తాను. చూడటానికి మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయని అనుకుంటున్నాను. తిని ఎలా ఉన్నాయో చెప్తాను. పల్లీ చట్నీ కూడా చేస్తున్నానండి. పల్లీ చట్నీతో పాటు టమాటా చట్నీ కూడా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే పల్లీ చట్నీ తోటి టేస్ట్ చేసి చెప్తాను. పునుగు చూసారా, లోపల వరకు చక్కగా ఉడికిపోయింది. కొత్తిమీర వేసాం, పుదీనా వేసాం, ఇంకేంటండి వీటికి టేస్ట్ ఎందుకు రావు.
అబ్బా చాలా బాగున్నాయండి. అందులో పచ్చిమిరపకాయలు వేసాం, స్పైసీనెస్ తగులుతా, అల్లం ముక్కలు తగులుతా, అచ్చంగా మనం హోటల్లో పెద్ద పునుగు తింటే ఎలాంటి టేస్ట్ వస్తుందో యాజ్ it ఈజ్గా అలాగే ఉందండి. చాలా బాగుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ పెద్ద పునుగుని ట్రై చేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.